ఇది ఏ డివిజన్కైనా సంబంధించుతుంది, ఒక మా డివిజన్ అని కాదు.
కొంచెం వెనక్కి పెట్టు.
తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో నిన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 3,04,065 కోట్ల రూపాయలతోటి ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టడం, అన్ని రంగాలకు అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేస్తూ అభివృద్ధి, సంక్షేమము అన్ని లక్ష్యంగా వైద్యము, విద్య వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వాటిని అభివృద్ధి చెందే దిశగా మరి లక్ష్యంగా ఈరోజు ఆ బడ్జెట్ ప్రవేశపెట్టి ఇది పేదల బడ్జెట్గా మరి నిరూపితమైంది. ముఖ్యంగా దాదాపు అందులో 40% కంటే ఎక్కువగా మహిళల కోసమే కేటాయించబడింది ఆ బడ్జెట్. ఒక మహిళల బడ్జెట్గా కూడా ఈ బడ్జెట్ను మేము చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాము. అదే పద్ధతిలో ఇక్కడ వరంగల్ కార్పొరేషను మరి హైదరాబాద్ తర్వాత పెద్ద కార్పొరేషను, ఈ కార్పొరేషన్ను కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టితో చూస్తూ ఇది రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో వారు ఇప్పటికే దాదాపు 5,000 కోట్ల రూపాయలు ప్రకటన చేయడం జరిగింది. అది ముందుకు తీసుకుపోవడానికి ఈ బడ్జెట్లో కూడా వారు మరి పద్దుల రూపంలో ఈ కార్పొరేషన్కు కూడా నిధులు కేటాయించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి దాని క్రమంలో ఇక్కడ ఈ కార్పొరేషన్ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి 1041 కోట్లతోటి ఈరోజు ఇక్కడ బడ్జెట్ను ఆమోదింపజేసుకొని ప్రభుత్వానికి పంపడం జరుగుతూ ఉంది. ఇందులో అన్ని రకాల మరి సమస్యలను కూడా మేము క్రోడీకరించి ముఖ్యంగా జీతాలు కూడా ప్రతి నెల రావాలి అనేటువంటిది కూడా మేము ఇందులో ప్రత్యేకంగా నొక్కి వక్కాణించడం జరిగింది. మేము ఫైనాన్స్ మినిస్టర్ గారితో కూడా పదే పదే, రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా పదే పదే మా వరంగల్ అనేది ఒక ప్రత్యేకమైన నగరము, దీనికి చాలా చరిత్ర ఉంది, ఈ చరిత్ర ముందుకు తీసుకుపోవాలి, మరి ఈ చరిత్రను మనము చరిత్ర పుటల్లో లిఖించే విధంగా మళ్ళీ అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వతహాగా వారే ఈ యొక్క అభివృద్ధి మీద దృష్టి ఉంది కాబట్టి వారు కోరిన నిధులు ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ విషయంలో కూడా వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు GMR నుంచి NOC తీసుకొని ఎయిర్పోర్ట్కు కూడా క్లియరెన్స్ వారు ఇప్పియడం జరిగింది. ఇంకో కొద్ది రోజుల్లోనే ఎయిర్పోర్ట్ యొక్క నోటిఫికేషన్ కూడా మేము వేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, టెక్స్టైల్ పార్క్ కానీ, మరి అదేవిధంగా ఒకవేళ ఈరోజు ఎయిర్పోర్ట్ అనేది వచ్చినప్పుడు దేశ విదేశాల నుంచి కూడా పెట్టుబడులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇది ఒక అన్ని రకాల హబ్గా మారుతుంది. ఇటు హైదరాబాద్ సైడ్ కానీ, ఖమ్మం సైడ్ కానీ, కరీంనగర్ సైడ్ కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినప్పుడు మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా రెవెన్యూ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా నగరం ఇంకా అభివృద్ధి చెంది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ ఆల్రెడీ షేప్ అవుట్ అయిపోయింది, దాన్ని ఏం చేయడానికి లేదు. కాబట్టి వరంగల్ ఈరోజు మన చేతుల్లో ఉంది. మనం ఏ విధంగా దీన్ని మరి మాస్టర్ ప్లాన్ చేసుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆల్రెడీ ఒక కన్సల్టెన్సీని పెట్టి మేము ఇప్పుడు మరి సర్వే చేయించడం జరుగుతోంది. త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ఫైనల్ అయిన తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపనలు కానీ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో ఒక భాగంగా ఈరోజు మరి బడ్జెట్లో మేము మాది కూడా పంపాలి కాబట్టి ఈ యొక్క కోటి 71 లక్ష వంద ఒక వెయ్యి 1071 లక్ష కోట్ల బడ్జెట్ను ఈరోజు ఇక్కడ ఆమోదించుకొని మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతూ ఉంది.
1000 కోట్ల